हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. Nellore జోడిపి గొర్రెలు పిల్లలు. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేసి అడగొచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు మొత్తం Nellore జోడిపి గొర్రెలు అనేటివి అరవై ఒక్క గొర్రెలు ఉన్నాయండి. అరవై ఒక్క గొర్రెల్లో నలభై ఐదు పిల్లలు అనేటివి ఉన్నాయి. ఇంకా ఒక ఇరవై రోజుల్లో ఈనేటివి ఒక ఇరవై సూడి గొర్రెలు ఉన్నాయనేసి చెప్తున్నారు. అంటే పిల్లలు పెద్దవి ఉన్నాయి, ఈనే గొర్రెలు ఒక ఇరవై రోజుల్లో ఉన్నాయి, ఈనేటివి దగ్గరలో ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం జర్లపాడు విలేజ్ అండి. జర్లపాడు విలేజ్ దగ్గర నుంచి మొత్తం అరవై ఒక్క గొర్రెలు నలభై ఐదు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ధర విషయానికి వస్తే ఫైనల్ బేరం చెప్పినారండి. ఫైనల్గా వచ్చేసి ముప్పై నాలుగు వేలకైతే ఇస్తాను అనేసి చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఇంకా లేదు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయండి. ముప్పై నాలుగు వేలతోటి అరవై ఒక్క గొర్రెలు నలభై ఐదు పిల్లలు.